నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. భారతదేశంలోని సంస్కృతిని, హిందూ సనాతన ధర్మాన్ని నాశనం చేయడానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. ల్యాండ్ జిహాద్, లవ్ జిహాద్, తూక్ జిహాద్ జిహాద్, జనాభా జిహాద్, ఇలా అనేక రకాలుగా అనేక ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఎన్ని జరిగినా ధర్మాన్ని రక్షించడంలో ఉన్న వాళ్ళ వల్ల ధర్మ పరిరక్షణ జరుగుతుంది. అయితే ఇక్కడ ఒక చిన్న విషయం గుర్తుపెట్టుకోవాలి. అంటే మనం దాడి చేయడం కంటే కూడా ఆ ధర్మంలో తప్పులు ఉన్నాయని ప్రూవ్ చేయగలిగితే, ఆ ధర్మం మొత్తం కూడా తప్పుడుది అని ప్రూవ్ చేయగలిగితే, అలానే మన ఇతిహాసాల గురించి పూర్తిగా అవగాహన హిందువులకు లేకపోవడం వల్ల వాటి మీద తప్పుడు కథనాలను అల్లి చాలామంది మత మార్పిడి చేయడానికి ఉపయోగిస్తున్నారు. అది ఎక్కడ దాకా దిగజారినరు వీళ్ళు అంటే, పూజారుల పేర్లతోటి ఇమాంల కొడుకులు ఎంత దాష్టికానికి ఒడిగడుతున్నారు అనేది ఈ వీడియో ద్వారా పూర్తి అప్డేట్స్ అందిస్తా. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. పేరు కృష్ణ, ఆయన ఒక ఆలయంలో పూజారి. చాలా ఏళ్లుగా ఆలయ పూజారిగా అక్కడికి వచ్చే భక్తుల నుంచి పైసలు మస్తు వసూలు చేస్తాడు. అంటే ప్రతి దానికి పైసలు వసూలు చేస్తాడు. ఈ విషయం కనుక గుట్టు బయటపడకపోతే ఆ ఆలయం గురించి బయటికి ఎట్లా వెళ్తుంది? అరే ఆ గుడిలో ఉన్నాడు రా పూజారి, పైసలు వేస్తే తప్ప శటగోపం పెట్టాడు, పైసలు వేస్తే తప్ప హారతీయడు, పైసలు వేస్తే తప్ప ప్రసాదం పెట్టాడు, అరే దేవుణ్ణి కూడా పైసలు వేస్తే తప్ప చూడనియర్రా, గిట్లాంటి పూజారులేంది, గడచూడు చర్చికి పోతే వాళ్ళంతలా వాళ్ళు దాన్ని ఏమో అంటారు, దశ దశమ భాగం చర్చి కోసం ఇస్తారే తప్ప వాళ్ళు చేస్తారా? అరే మసీదుల్లో చూడు గట్లుంటుందా, పోయేటోళ్ళకే ఇస్తారు. కానీ గీ హిందూ ధర్మమే అంటారా, గీ గుళ్ళే అంటారా, పైసలు ఇస్తే తప్ప పనులు జరగవు అని మన హిందువులలో హిందువులకే చెప్పి ముసుగులో మనలో ఒక ఆలోచన రప్పించి ఆ ఆలోచన ద్వారా దీనికంటే అదే బెటర్ అనిపించి మనం అటు కన్వర్ట్ అవ్వడానికి కారణమవుతారు. మరి నిజంగా కృష్ణ విషయంలో ఇలా ఎక్కువ విరాళాలు తీసుకుంటాడు అనేసి విషయం బయటికి రాగానే ఏం జరుగుతుందని ఎంక్వైరీ చేస్తే అసలు వాడు కృష్ణనే కాదు, వాడు ఒక మౌల్వీ కొడుకు. ఇదంతా ఎక్కడ జరిగిందో తెలుసా? యూపీ మిరాట్లో వెలుగులోకి వచ్చింది. స్థానికంగా ఉన్న ఓ శివాలయంలో కృష్ణ అనే పేరుతో హిందూ పూజారిగా నటిస్తున్నాడు ఆ వ్యక్తి. పూజలు, ఆచారాలు, సాంప్రదాయాలు పాటిస్తూ భక్తులను నమ్మించాడు మౌల్వీ కుమారుడు కాసిం. చివరికి అతను bihar కు చెందిన మౌల్వీ కుమారుడు మొహమ్మద్ కాసిం అని తేలింది. కాసింను అరెస్ట్ చేసి పోలీసులు విచారణ చేస్తున్నారు. ఎంత దిగజారిపోతున్నారో చూసిండ్రా? అంటే వీళ్ళందరి గురించి నాకు ఒక డౌట్. సరే, నా ధర్మం మీద మీరు దాడి చేద్దురు, నా ధర్మాన్ని నాశనం చేయడానికి ఎంతవరకు వసగడతారో కడదురు, కానీ ఆఖరికి ధర్మమే గెలుస్తుంది. మీ పిచ్చి చేష్టలు ఇలా ఏదో ఒక రోజు బయటపడతాయి. కానీ విగ్రహారాధన తప్పు మీ దృష్టిలో. మీ మతం కాని వాళ్ళంతా కాపీర్లు, కానీ మీ మతం కాని కాపీర్లు అనబడే మేము గుడికొచ్చి ఇచ్చిన డబ్బులతో బతుకుతున్నారు అంటే మీరు ఎంత దరిద్రులు.
వీళ్ళనే కాదు, నేను ఎవరిని దెప్పి పొడవడానికి ఈ విషయం మాట్లాడట్లేదు, ఎవరిని విమర్శించడానికి మాట్లాడట్లేదు. కానీ పదే పదే నా ధర్మం మీద దాడి చేస్తున్న వాళ్ళ గురించి నేను మాట్లాడుతున్నా. ఇప్పుడు చాలామంది చాలా వరకు గుళ్ళ దగ్గరికి మనం వెళ్ళినప్పుడు బయట కొబ్బరికాయలు కానివ్వండి, దేవుడి ఫోటోలు కానివ్వండి, చెప్పుల స్టాండ్ కానివ్వండి, పూలు కానివ్వండి, ఇలాంటివన్నీ అమ్ముతున్న వాళ్ళలో చాలామంది అన్యమతస్తులే ఉన్నారు. అంటే అయితే క్రైస్తవులు కానివ్వండి, లేకపోతే ముస్లిమ్స్ కానివ్వండి. ఇక్కడ మనం ముస్లింలు అలా అమ్ముతున్న ముస్లింల గురించి మాట్లాడుకుందాం. అన్న, విగ్రహారాధన తప్పు, హిందూ ధర్మం తప్పు, మనం తప్ప మనం కానోళ్ళంతా కాపిర్లు. మరి విగ్రహారాధనే తప్పు అనే మీరు ఆ విగ్రహారాధన కోసం కొబ్బరికాయలు అమ్మి కడుపు నింపుకుంటున్న మీరు కాపీర్లు అవుతారా కారా? ఆ కాపీర్ల సొమ్ముతో బతుకుతున్న మీరు కాపీర్లు అవుతారా కాదా? మీ దారిలోకే వచ్చి అడుగుతున్నా నేను. దేవుడి విగ్రహారాధనే తప్పు అనే మీరు దేవుడి ఫోటోలు అమ్ముకుంటూ గుళ్ళ దగ్గర డబ్బులు అర్జిస్తున్నారు, ఆ డబ్బులతో కుటుంబాన్ని పోషించుకుంటున్నారు, అది తప్పా కాదా? అసలు దేవుణ్ణి పూజించడమే తప్పు, మీ దేవుళ్ళంతా తప్పుడోళ్ళు అని చెప్తూ ఉంటారు. మరి అలాంటి దేవుళ్ళకు కావాల్సిన పూజా సామాగ్రి నమ్ముతూ ఆ డబ్బులతో పొట్ట నింపుకుంటున్నారు, అది తప్పా కాదా? ఒకసారి ఆలోచించండి. ఈరోజు ఈరోజు నేను నిజంగా చెప్తున్నా, హిందువుల పండగలు లేకపోతే అన్య మతస్థులు సగం మంది చచ్చిపోతారు బతుకు తెరువు లేక. నిజం అది. హిందువులు బతుకు తెరువు లేక చచ్చిపోతారో లేదో నాకు తెలియదు, కానీ హిందువులు పండగలు చేసుకోవడం ఆపేస్తే చచ్చిపోయేది ఫస్ట్ వాళ్ళే, బతుకు తెరువు లేక, తిండికి తిండి లేక. అది వాస్తవం. పండగ వచ్చింది అంటే హైదరాబాద్లోని ఏ ఫుట్పాత్ మీదైనా చూడండి, పూలు అమ్ముతూ, పండ్లు అమ్ముతూ, ఆఖరికి బూడిద గుమ్మడికాయలు అమ్ముతూ, మట్టి ప్రమిదలు అమ్ముతూ, దాన్ని ఏమంటారు గరక అమ్ముతూ వినాయక చవితి వచ్చిందంటే ఎంతమంది బతుకుతారు, అందులో ఎంతమంది అన్య మతస్థులు ఉన్నారు. కాబట్టి మీ మతం మిమ్మల్ని బతికిస్తుందో లేదో నాకు తెలియదు, కానీ నా ధర్మం మిమ్మల్ని ప్రపంచాన్ని బ్రతికిస్తుంది. కాబట్టి ఆ ధర్మం మీద దాడి చేయాలి, ఆ ధర్మం మీద విమర్శించాలి అనుకోవడం మానేసి ఒక్కసారి మనస్ఫూర్తిగా జై శ్రీరామ్, ఓం నమ శివాయ అనండి. మేము బ్రతుకుతూ మీ అందరూ చల్లగా ఉండాలని మేము పూజలు చేస్తాం. ఆ దారిలోకి రాకపోతే ఏదో ఒక రోజు కాసింలాగా తప్పు చేసిన వాడు కటకటాల పాలో భూస్థాపితమో కాక తప్పదు. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసే ప్రతి సబ్స్క్రిప్షన్ R voice కుటుంబాన్ని పెంచుతుంది. ప్రతి లైక్, షేర్ వీడియో వైరల్గా మారడానికి కారణమవుతుంది. అలాగే ఆర్ వాయిస్కి ఆర్థికంగా ప్రతి ఒక్కరి చేయూత అవసరమే. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.